Hi, hello, good evening friends. చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకు వచ్చాను. అయితే నేను చాలా రోజుల నుంచి గణపతి హోమం చేయాలనుకున్నాను. ఇన్నటికి ఇన్ని రోజులకి నా కల నెరవేరింది. ఈ February 26న మా ఇల్లు కట్టి కూడా 9 ఏండ్లు పూర్తయ్యాయి. ఆ సందర్భంగా ఇంట్లో కూడా హోమం కానీ చేయాలని అనుకున్నాను. ముఖ్యంగా అయితే గణపతి హోమం చేయించాలనుకున్నాను. ఇక గణపతి హోమము అనుకున్నదే తడువుగా ఎలాంటి విఘ్నాలు లేకుండా చాలా మంచిగా జరిగింది. సహస్రమోదకాలతో గణపతి హోమం జరిపించాను. ఈ హోమానికైతే వచ్చిన పంతులు గారు చాలా ఓపికగా పూజకు కావలసిన సామాగ్రినంతా తనే తెచ్చుకొని ఉదయాన్నే వచ్చి పూజకు రెడీ చేసుకొని, హోమానికి రెడీ చేసుకొని, ముందుగా అయితే సంకల్పం చెప్పించి, తర్వాత గణపతి అభిషేకం చేయించి, నవగ్రహ పూజ చేయించి, తర్వాత హోమానికి అయితే ఇటుకలను రెడీ చేసి ఇక హోమాన్ని అయితే స్టార్ట్ చేశారు. ఆ హోమం చేస్తూ చేస్తూ మధ్య మధ్యలో ఈ విధంగా మోదకాలు వేస్తూ మనము గణపతి ఆరాధన అయితే చేయాలి. ఈ హోమం అంతా జరగడానికి ఒక గంట సమయం పట్టింది. చాలా అంటే చాలా బాగా జరిగింది. అంటే గణపతి అంటేనే విఘ్నాలను ఆయన తీసేస్తాడనమాట. ఇంత పెద్ద ఎత్తున హోమం చేస్తానా అని ఒక చిన్న ఉండే, కానీ దేవుడు అనుకుంటే మనం ఎంతటి వాళ్ళం. అలా అసలు క్షణం క్షణం ఇలా అయిపోయింది. అంటే నేను ఎలా తెచ్చుకోగలుగుతాను, ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేస్తాను అనుకున్నాను. కానీ సంకల్ప బలం చాలా గొప్పదండి. మొత్తానికైతే నా కోరిక నెరవేరింది. గణపతి మోదక హోమం అంటే సహస్రం 1000 మోదకాలతో హోమాన్ని అయితే జరిపించాను. అంటే మళ్ళీ ఇంత పెద్ద ఎత్తున చేయాలా అని అనుకోకండి, మన తాహతును బట్టి. ఏముంది, ఒక 1000 మోదకాలు ఎంతసేపు చేసేసి స్వామివారిని అయితే నేనైతే ప్రసన్నం చేసుకున్నాను. స్వామివారి ఆశీస్సులు పొందాను. మా బాబుని కూర్చోబెట్టాను పూజలో. చాలా ఓపికగా బాబు కూడా మంచిగా చేశాడు హోమము. ఇదండి, చాలా రోజుల తర్వాత మీ ముందుకు వచ్చాను. ఈ పూజ కార్యక్రమాలు వీటిలో కొంచెం బిజీగా ఉన్నాం కాబట్టి కాస్త లేట్ అయింది. ఈ పూజకైతే ఈ హోమానికి అమ్మ, నాన్న, నా స్నేహితురాళ్ళు చాలా తక్కువ మందితో పూజ మాత్రం పెద్ద ఎత్తున చేశాను.
त्वं गुणत्रयातीतः, त्वं देहत्रयातीतः, त्वं कालत्रयातीतः, त्वं मूलाधारस्थितोऽसि नित्यं, त्वं शक्तित्रयात्मकः, त्वां योगिनो। गणाधीं पूर्वमुच्चार्य वर्णादीं तदनन्तरम् अनुस्वारः परतरः अर्धेन्दुलसितं तारेणर्धम् एतत्पवनस्वर्वं गकारः पूर्वर्वम् अगारो मध्यमर्वम् अनुस्वारश्च आद्यर्वं बिन्दुरुत्तरूपं नादसन्धानं संहिता सन्धिः शेषा गणेशविद्या गणकर्षिः निदुर्गा।
सर्वं तत्त्वो सर्वं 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 प्रतिः।